సిద్దిపేట జిల్లాలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దుబ్బాక మండలం హబ్సిపూర్ శివారులో గల మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్ వద్ద ఎదురెదురుగా వస్తున్న రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొన్నాయి. ద్విచక్ర వాహనాలు ఢీకొనడంతో వాహనదారులకు తీవ్ర గాయాలయ్యాయి. ముగ్గురు తీవ్రంగా గాయపడడంతో వెంటనే హాస్టల్లో ఉన్న ఉపాధ్యాయులు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కు సమాచారం అందించారు. వన్ జీరో ఎయిట్ సిబ్బంది హుటాహుటిన క్షతగాత్రులను సిద్దిపేట ఆసుపత్రికి తరలించారు. హాస్టల్ కు విధుల నిమిత్తం వస్తున్న ధర్మపురి అనే ఉపాధ్యాయుడికి తీవ్ర గాయాలు కావడం జరిగిందని హాస్టల్ ఉపాధ్యాయులు తెలిపారు. మరో ద్విచక్ర వాహనంపై ఉన్నవారు ఎవరనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది.
అందరూ అరే మీటింగ్ రా మీ వాడిని వస్తాడు.
నడుమటు నడుమటు నడుమటు.
మీ సారా ఇంట్లో పని చేస్తారా? ఏ ఊరు సార్ది?
ఇలా పనిచేసి సార్.
ఏ ఊరా?
దుబ్బాక, దుబ్బాక, దుబ్బాక ధర్మపురి.
ఆ? ఆ? ధర్మపురియా?
నేను కూడా స్టాఫ్నే సార్.
ఇక్కడ ఇక్కడ
ఎట్లా పడ్డారు వాళ్ళు?
కాకపోతే ఇక్కడ
ఆక్సిజన్ పెట్టి రక్తం వచ్చి షోలో గడ్డ కట్టిందని ఆ లోపల రైట్ లోపల రైట్ లేదు.
నువ్వు ఇక్కడ, నేను చూసుకుంటా. నువ్వు సార్, నువ్వు ఇక్కడ, నేను ఉంటా. Raj as a working as physical education teacher. ఈరోజు సాయంత్రం కాలం డ్యూటీకి వస్తుండగా ఎదురెదురు రెండు బైక్ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి మా స్టాఫ్ని కొట్టిపోయారు. అతను ఫిజికల్ ఫిజికల్ సైన్స్గా వర్క్ చేస్తాడు. జి ధర్మపురి, నివాసం వచ్చేసి దుబ్బాక మండల్, దుబ్బాక గ్రామం, మున్సిపాలిటీ.